నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. అవనిగడ్డ నియోజకవర్గ స్థాయిలో మోపిదేవిలో సోమవారం సాయంత్రం నిర్వహించనున్న మినీ మహానాడుకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మోపిదేవి జాతీయ ప్రధాన రహదారి ప్రక్కన గల ఎస్ విహార్ ఎదుట గల పొలాలలో సోమవారం సాయంత్రం 5 గంటలకు నిర్వహించనున్న మినీ మహానాడుకు ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. మోపిదేవి మండల తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అవనిగడ్డ నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు ఏర్పాట్లను స్వయంగా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రావి నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావులు మినీ మహానాడుకు హాజరయ్యే తెలుగుదేశం పార్టీ శ్రేణుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. మినీ మహానాడు సమావేశంతో పాటు ఎడ్ల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినట్లు కనపర్తి శ్రీనివాసరావు తెలిపారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని 6 మండలాల నుంచి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు హాజరై కార్యక్రమాలను తిలకించి విజయవంతం చేయవలసిందిగా కోరారు. కార్యక్రమాలలో తెలుగుదేశం యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, జడ్పీటీసీ సభ్యులు మెడబలనమి మల్లికార్జునరావు, చల్లపల్లి మండల పార్టీ అధ్యక్షులు మోర్ల రాంబాబు, ఘంటసాల మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, తెలుగు యువత జిల్లా నేత కొల్లి మురళి, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్ చంద్ర ప్రసాద్, కోనేరు నాగేశ్వరరావు, ఎస్సీసెల్ నేత డోకిపర్తి బాల కోటేశ్వరరావు, మీసాల శివరాం, గుంటూరు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
యుగ పురుషుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ మరి ప్రతి 2 సంవత్సరాలకి మహానాడు జరుపుకోవటం, ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ రోజున జరుపుకోవటం గత 40 సంవత్సరాలు బట్టి 45 సంవత్సరాలు బట్టి ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగానే నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడులు, జిల్లా స్థాయిలో జిల్లా మహానాడు, రాష్ట్ర స్థాయిలో మహానాడు కడపలో చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధినేత చంద్రబాబు గారు నిర్ణయించారు. మరి అవనిగడ్డ నియోజకవర్గం వచ్చేసరికి మోపిదేవి మండలంలోని మోపిదేవి ప్రధాన మండల కేంద్రంలో ఎస్ విహార్ హోటల్ ఎదుట పెద్ద భారీ గ్రౌండ్లో పొలంలో నిర్వహించడానికి మరి నియోజకవర్గంలోని పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే చూస్తూ ఉన్నారు, చాలా కోలాహలంగా పనులు జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం 4:30కు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు సుభాష్ గారు, మరి గౌరవనీయులు జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర గారు, మాజీ మంత్రివర్యులు మొన్న పట్టభద్ర నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, జిల్లా అధ్యక్షులు ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు, ఇంకా కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ జయప్రదం చేసి మనం ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.